గౌతమ్ తండ్రి గౌతమ్ ప్రేమ పెళ్లి గురించి, ఇంద్ర గురించి తెలుసుకోవడం కోసం అని చెప్పి కాశ్మీర్ బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో సుభద్ర ఏమండి ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి అంటూ ఉంటే కాశ్మీర్కి అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. అంత దూరం వెళ్ళక తప్పదా అని సుభద్ర అంటూ ఉంటుంది. ఇంట్లో జరుగుతున్న సునామీ ఆగాలంటే వెళ్ళక తప్పదు సుభద్ర అని చెప్పి ఆయన బ్యాగ్ వేసుకుని బయలుదేరి ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. మరో పక్క గౌతమ్ అహల్య ఇద్దరు కూడా గదిలో ఉంటారు. అహల్య గౌతమ్ వాళ్ళ అక్క బాబుకి ఎంత ప్రేమగా అన్నం తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు గౌతమ్ కుబేరతో, కుబేరా అమ్మగారు ఏం చేస్తున్నారని చెప్పి అంటూ ఉంటే అమ్మగారు ఇంట్లోనే ఉన్నారు, అయ్యగారు కాశ్మీర్ వెళ్ళారని చెప్పి కుబేర చెప్పడంతో గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతూ తన తండ్రిని ఎలాగైనా సరే కాశ్మీర్ వెళ్లకుండా ఆపడం కోసం అని చెప్పి పరిగెత్తుకుంటూ కిందకి వస్తాడు. ఇక అలా గౌతమ్ కిందకి వచ్చేసరికి అదితి తల్లి పోలీసులను తీసుకుని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన పోలీసులను చూడగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. వీడే ఇన్స్పెక్టర్ గౌతమ్ అంటే, అరెస్ట్ చేయండి అని చెప్పి అదితి తల్లి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.